అక్కడ నుండి వాడు ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంట్లో కుటుంబంలో భార్య భర్తలు ఇద్దరు మాట్లాడుకుంటారు, ఏమయ్యా ఏంటి ఈ సమస్యలు, ఏంటి అప్పుల బాధలు అని భర్త ఏదో అన్నాడు అనుకో, భార్య అంటది, అవునయ్యా ఎందుకు దేవుడు మనకు చిన్న చూపు చూస్తున్నాడు, ఎందుకో మరి మనకి ఈ అవమానాలు, ఏంటి ఈ కష్టాలు, నాకు అర్థం కావట్లేదంటే మూడోవాడు వస్తాడు. మీ ఇద్దరు మాట్లాడుకుంటే ఇక తలిపేసున్నా ఇదిగో తాళం తీసే సందు ఉంటుంది, ఆ సందులో దొరబడి వస్తాడు. వచ్చి చక్కగా నీ దగ్గర కూర్చుంటాడు. నీ వారికి అవును అవును అవును, ఆయన ఏం చేశాడు నీకు, ఆయన ఏం చేశాడు, ఈ ఈ సంభాషణలో ఆడు వచ్చేస్తాడు ఇంట్లో. ఈరోజు అపవాది నీ ఇంట్లో దొరబడ్డానికి కారణం నువ్వే. అపవాది వచ్చి నీ గుండెల మీద కూర్చోవడానికి కారణం నువ్వే. ఈరోజు నీ కుటుంబంలో సంభాషణ ఎలా ఉండాలంటే, నీ కొడుకు వచ్చి కానీ, నీ భార్య వచ్చి కానీ, నీ భర్త వచ్చి కానీ మాట్లాడు, దేవుడు ఉన్నాడండి ఆయన చూసుకుంటాడంటే ఈ తోక ముడుచుకుని వెనక్కి వెళ్ళిపోడు. ఎందుకు ఇటు జరిగింది, ఆయన ఎందుకో ఇట్లా చేస్తున్నాడంటే అసలు భలే ఉరికెత్తుకుని వస్తాడు కిలోమీటర్.